Eu não में लीडर का नाम लेता रहे लीडर अगर बात ना तुरंत तुरंत क्या है समस्या को हल करने बुलाता सुन को भी तुझे बदलता अब लीडर पुलिस कमिश्नर करा वो अपना भेज को हमारा वो ऑर्डर्स को भेज को यूनियन में डरा देगा ऐसा करता है ऊपर पसंद करता हूं बोल बल्ला के और राहुल का खराब दिया सबको बोले करेक्ट करेक्ट क्या क्या भाई शोर पे और क्या भाई नहीं तो नहीं भाई है क्या तो बात करना भाई अपना वो इसे ऑर्डर्स भेज और क्या हम बोल रहे ಮುಂದಕ್ಕೆ ಹೇಳಿ ನಮ್ಮ ಮಾತಾಡ್ತಾ ದೇವಡ ಮಾ ಮಾಶನ್ ಕರ್ತಾ ಮಾಶನ್ ಹೇಳ್ತಾ ಕರ ಓರ್ವಯ್ಯ ಬೋಲಾ ಚಲ ಕೆ ಆತ್ಮಾ ಕುಲ ಓರ್ವ ಖರಾಬ್ ದಿಗಾಮ್ನ ಯಾವ ದಿಗಾಮ್ನ ಬೋ ಸಬ್ಕೋ ಬೇ ಸಬ್ಕೋ ಖರಾಬ್ ದಿಗಾ ಅಬ ಅದ್ನ ಆರಾಮ್ ದಿಗಾ ಅಬ ಸಾಮ್ನಾ ಕುಲ್ಕೋ ಕಿಸ್ಕೆ ಮ್ಯಾಮ್ ಅಂತ ಕುಲೇ ಅಂತ ಬೋಲ್ತಾನೆ ಬೈ ಅತ್ತೆ ಹೇಳಿದಾಗ ಬೋಲದು ಸೋಪ್ ಕುಲೇ ಓಜನ ಯಾದ ಬಂದಾ ಫರಾನ ದುಕ್ಕೋತ ಯಾದ ಬರೋದು ಸೋ ಗ್ರಾಮ ಸಮಂತ ಬಂದು ಬಾತ್ರ ಸಂಜಾವ ಹೋಯ್ತಾ और वतन के अंदर और पुलिस स्टेशन मुझे जाओ कंप्लेन करो से उसके ऊपर केस लगाओ या तो हमारे मुकेश तो हत्या दोस्तों हुए डराने धमकाने हमारी गलती जब हमें गोली सक्षम ना तो ऐसा नहीं भाई साहब कि तरी खाने में क्या तरीका खाना क्या करता है सामने आ रहे बोल अरे नहीं भाई अब तो घर भी घर पाँच क्या उसमें जगह देने चार वाले क्या करते हैं पाँच लोग क्या लग रहा है हमारा अब किसान आगे क्या भाई साल चले चार साल में एक टाइम भी पुलिस स्टेशन भी गए नहीं कोई आया भी नहीं

तो है। मेरा तो पर वो अदीप का हमारा मतलाना एमएलए किसे बोल उतरे हमारे पार्टी को वो बाय बोल तो मेरा ओएसआर को पकड़ो मैं बोल तो हमारे कहना मत नेटिंग को पकड़ो विजय को बोलता है बॉम्बे एमएलए प्रधान जनरल में बड़ा तुम इज देना वो हम के पापा मतरा की है वो किसे बोल प्रधान जनरल प्रधान महाराज यहां आई अब हमारे लारी ने आप इसको बताओ अब दूसरा क्या है हमारे अपना जेजे ने क्या की

మరి రౌడీఈ కాగితే కాగజీ పని భూపాల వైపు డబ్బోగా ఆగతే అల్లాగా పని బొల్లగా మరి వరమే మరి చాలా షార్ట్ కట్లు ఏమన్నా నేను భూపాల వద్ద ఏమంటా ఇదంట అది చాలా చెప్పినారు కానీ మాకి మా అశిషన్ బాగా నడల్లా ఏమి మంచి మంచి ఉండాల ఏమి ఎవరో పనికి రాకున్న వాళ్ళు మీరు చేస్తానంటే अशीषन्दी ये मुंडी आप अस्तित्व बता दे। मार के दे, लाके अच्छे मांसाहार मंडे, दें अच्छे मांसाहार तो ना। ये मांस समस्या। ये बोलने कुछ नहीं, तो भाई बच्चे हैं। हाँ, ठीक है? मां जंगल है, एक-एक सकारात्मक है, एक नीचे है, ऊपर है, गलत भाई है। क्या अशीषन्दी करते हैं मांजगल? తెలుగు ఓబీ బోల్ యా ఒకప్పుడు నేను కూడా మీ అసోసియేషన్ లో మెంబర్ ఇరవై రెండు లారీలు పెట్టి నేను ఇరవై రెండు లారీలు నడిపించిన కాంట్రాక్ట్ తీసుకొని ఇక్కడ సిరుగుంప దగ్గర ఉండే ఫ్యాక్టరీకి కాంట్రాక్ట్ తీసుకొని మన ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు కిరణ్ గారికి ఇంకా వాళ్ళ పేరు మాకైతే తెలియదు దయచేసి క్షమించండి పేరు పరినా అందరికీ మా నమస్కారం ఇక్కడ ఎన్డీఏ కూటమి భాగంలో గెలిచిన మన పార్థసారథి గారు కానీ మన జనసేన మల్లప్ప గారు కానీ మన మీనాడన్న కానీ ఇన్ఛార్జు అది గెలిచింది పార్టీ గెలిచింది మనకు ముఖ్యంగా సమస్య ఏంటంటే అసోసియేషన్ సమస్య అసోసియేషన్కు ఒక లీడర్ కావాలి అని మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితేనే కూటమిలో భాగమే వాళ్ళు కూడా ఇంతకుముందు గతంలో అసోసియేషన్ గురించి కొన్ని కొన్ని సమస్యలు వచ్చాయి అది కొన్ని మధ్యలో ఆగిపోయాయి దాని వలన కొద్దిగా ఏదైనా కావాలని చెప్పేసి మన భూపాలన దగ్గరికి వెళ్ళడం జరిగింది అంటే అందరూ వెళ్ళడం జరిగింది తప్ప కొంతమంది లేరు అన్న దగ్గరికి వెళ్దాం అన్న దగ్గరికి వెళ్ళి సమస్యలు చెప్పుకున్నారు సమస్యలు ఆయన కూడా విన్నారు సరే మీ అసోసియేషన్ ఏం కావాలి నేను ఉంటాను ఇంత ఇంతకుముందు గతంలో జరిగినట్టు ఇప్పుడు జరగడానికి ఇవ్వను ఖచ్చితంగా డబ్బులు కానీ అసోసియేషన్ రోడ్లు కానీ ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉంటే గానీ నేను ఖచ్చితంగా పరిష్కరిస్తాను అన్నారు సమస్య అయిపోయింది తర్వాత మధ్యలో ఏమైంది సరే మీరు మీ పార్టీ మీరు మీరు మీరే మీ పార్టీ లీడర్ ఎన్నుకుంటారా ఇక్కడ అసోసియేషన్ లో అన్ని పార్టీల వల్ల మేము కదా మాకు కూడా ఒక విషయం చెప్పాలి కదా ఇక్కడ ఉన్న పెద్దలు అధ్యక్షులు పెద్దలు చేయడం జరిగింది వాళ్ళు ఏమన్నారు లేదండి ఇది అసోసియన్ కాబట్టి మేము గోల్డ్ క్రాస్ చేసాము వాళ్ళని మేము అనుకోలేదు అందరూ సమానులే అందరికి అందరూ మా దగ్గర కావాలి వెళ్ళి మాట్లాడాలి చేసుకోవాలి చెప్పడం జరిగింది తర్వాత కొన్ని కొన్ని చిన్న చిన్న మనస్ఫరగలు వచ్చాయి మీరు అలా చేస్తే ఇలా చేస్తారని మన అన్న కూడా గతంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన గురించి చెప్పే విషయంలో అతను కూడా ఉన్నారు మరి అతను కూడా చేయాలి కదా దీనికని చెప్పి కొంతమంది ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది అంటే మతపరంగా కాదు అసోసియేషన్ పడ చాలా మంది కొంతమంది ఏమన్నారు మామూలుగా పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు అయితే చేసుకున్నారు కదా ఇప్పుడు ఎందుకు ఇప్పుడు మనం కొత్త మెంబర్ చేసుకున్న బీసీ మెంబర్ అయితేనేమి జాయింట్ సెక్రటరీ అయితేనేమి సెక్రటరీ అయితేనేమి ఎవరైతే కానీ మనం వాళ్ళని చేసుకున్నారనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతున్నారు ముఖ్యంగా ఏంటంటే మన అసోసియేషన్ లో మన లాంటి ఓనర్స్ యూనిటీ అంటే ఐక్యమత్యం లేదు నాకు అది కావాలి నీకు ఇది కావాలి అనుకోకుండా

இருபத்து ஏழு కనుక ఇది ఇది కాదు కావాల్సింది ఇది కాదు పోటీ కనుక అందులో ఉంటాము ఎవరికాలు వస్తారు ఎంపీ కూర్చున్న తర్వాత ఇప్పుడు ఏము కూడా వేరే అభిప్రాయం తీసుకోకపోతే ఈ రోజు నుంచి అందరూ అందరూ లేదు అందరూ క్రైమ్ తీసుకుందండి కలిసి పనిచేస్తాం ప్రయాణం చేస్తాం మీ అభివృద్ధికి మేము పాటు పడతాం మీకు మీకు ఏ రకంగా మేము మా సాయం ద్వారా మేము సాయం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం కనుక నువ్వు గతంలో ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ కలిసి ఎన్డీఏ గ్రూప్ అంటారు ఆ ఎన్డీఏ గ్రూప్ రావడం వలన ఆధునిక వచ్చి బీజేపీకి కేటాయించడం జరిగింది టికెట్ ఈరోజు బీజేపీకి కేటాయించడం వలన ఇక్కడ డాక్టర్ పాత సాహి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది ఆయనకు టికెట్ ఇచ్చినందుకు మా పార్టీ తరఫున ఉండే కార్యకర్తలు అలాగే తెలుగుదేశంకు సంబంధించిన కార్యకర్తలు నాయకులు జనసేన కార్యకర్తలు నాయకులు అందరు కలిసి ఆయన విజయానికి ఈ ఆధునిక నియోజక వర్గంలో ఉండే అన్ని వర్గాలు ఒక వర్గం అని కాదు అన్ని వర్గాలు ఆయన్ని గెలిపించిన ఓటు వేసినందుకే ఆయన గెలవడం జరిగింది ఒక వర్గం వాళ్ళు వేసినారు ఇంకో వర్గం వాళ్ళు వేసినా అని కాదు అందరు వేస్తేనే గెలిచారు కనుక మనకు అది ఇప్పుడు లేదు ఆ ఎమ్మెల్యే కాదు కాదు ఇప్పుడు ప్రస ప్రజెంట్ ఎమ్మెల్యే కాదు విజయవాడలో ప్రమాణ స్వీకారం చేయడానికి ఆయన పోయారు గతంలో నాకు ఐదు దినాల ముందు ఎనిమిది దినాల ముందు నాకు ఫోన్ చేశారు ఈ అసోసియేషన్ ఆఫరీస్ నుంచి అప్పుడు ఇంకా భూపాల్ అధ్యక్షుడు కాలేదు కాకుండాప్పుడు నాకు ఫోన్ వచ్చింది నేను రాజస్థాన్లో ఉన్నాను రాజస్థాన్ నుంచి వచ్చిన తర్వాత మీతో మాట్లాడతానని చెప్పడం జరిగింది దాని తర్వాత నేను వీడియో చూశాను సంతోషం నాకు ఇప్పుడు అధికారం ప్రెసిడెంట్ అయినంత మాత్రం అనే అనేది కాదు అందరి కాపాడవలసిన బాధ్యత ప్రెసిడెంట్ మీద ఉంటుంది అది కాపాడాల కనుక అందరూ కలుస్తాం మేమేమి ఆయన చెప్పడం చెప్పడంలే అందరూ కలుస్తాం ఈ అసోసియేషన్ ఏ రకంగా అభివృద్ధి చేయాలా మా శాసనసభ్యుడు వచ్చిన తర్వాత మీ ఒక సమస్య ఎప్పుడు ఏవైతే చెప్పారో ఒక మెమ్మగండం రూపంలో మీరు తయారు చేయండి మెమగండం బణాలు उसमें आपका क्या क्या तकलीफा है आपको किधर क्या किधर कुछ तकलीफा है तो वो पूरा लिखो दो तीन दिन में साहब आते आए एक बार तुम्हारे में फ़ोन करता हूँ फ़ोन करने के बाद आप एसोसिएशन के अधनाशों भी आइए और मैं एम एल ए से मुलाकात कराता हूँ मुलाकात करने के बाद एसोसिएशन का जो तकलीफा है वो तो बोलेंगे मुझे टाइम मिले तो और एल को मैं यहाँ बुलाता हूँ क्या सपोज नहीं उन्हें बिजी शेड्यूल है तो एक जगह कहाँ तो मीटिंग रख के आपको बुला नाइन्टी नाइन परसेंट मैं यहाँ बुलाने आने को कोशिश करता हूँ जरूर ये बात क्या yeah. yeah. आपको एम एल ए बुलाता हूँ बुलाता हूँ आपका तकलीफ उनको दीजिए और कुछ भी उनका हेल्प होना तो भी उन्हें भी डॉक्टर है डॉक्टर कैसा जाता है एक मरीज डॉक्टर के पास जाता है मरीज क्या करता कर है पेट का दर्द है पेट का दर्द बोलता है सर्दी आएगा तो सर्दी का तो बोलता है डॉक्टर उसका इलाज देता है इसकी इलाज देता है हम लाज वो ना ना को भी टकले पान लेते कौन से के पोल एक बच्चे पोल का एक टकले कर लाएगे कौन से के आठ वो का टकले कर लाएगे इधर के एक जगह कौन सी इंजन मेंटल मेंटल का तो है आई के तो पिकला बी बी बड़ा पिकला अंतर तक का हुआ चले वो कोई और चीज़ के सुधर कोई ना कोई चलो ये बच्चे के ना आई बच्चे के आपको टेस्ट का कोई नहीं ताकि वो वो चेंज आया देखो ट्रेन केजल के वजह से अगर मैं जब कर मानते हैं कि नमाज जाके एक मिनट का वायदा करके गार्ड के लिए बाइक ले ना नमाज कर लेना मार्केट में ये ये पुष्टि तो, तो आगे पहुंचते हैं सारे तमाम महिलाएं लोग ना कर बाकी आगे पहुंचे बच्चों जब कर लेंगे ये तमाम महिलाएं लोग ये वो तो अंडर सब चीजों को मटे सब चीजों को सब चिंकी को वाला, रायस मुनेकी उठाता, बुलाना बेस मुनेकी उठाता, साल कम्पनी उठाता, साल मानवीय कम्पनी उठाता, कम्पनी उठी नहीं एनडीपी मत संतोष बढ़ता ना क्या, पर इनके लिए तुम क्या लगा ज़्यादा मुझे वैश्वी वैश्वी बोल जायेगा, पर वैश्वी बोल मत भाई बाहर उनको दे, कानून का मत एक त श ह ක को පරना ට में च ර ම. ಕಂಪನಿ ಅನುಭವಿ ಉತ್ತರ ಯಾವಣ್ಣ ಕಾರಣ ಮಾಡಿದ್ರಲ್ಲ ಏನು ಐಕೆ ಪ್ರೆಸಿಡೆನ್ಸಿ ಇಕ್ಕೋಣ ಅಪ್ಪಾ ಆಂತೊಳೆ ಮಾತಾಡಬಹುದು ಅದಕ್ಕೆ ಕೂಸಿ ಇнтэрನ್ ಪ್ರೆಸಿಡೆನ್ಟ್ ಅಂತ ಕರೆಬಿಟ್ಟೆ ಇಂತರಂತ ಕ್ಯಾಂಟರಿಟ್ಸ್ ಇಂತ ಶತಕ ಪೆಟ್ಟನೇ ಕಪ್ಲ್ ಪೆಟ್ಟುಕೋವಾ ಅದಕ್ಕೆ ಗುದ್ದುలేదు ಮಾತಾಡೋಕೆ ಒಂದು ಮಚ್ಚಿ ಇತ್ತು ಅಂದೋ ಬಾಲೋಸ್ಕಿ ಟು ಅಂತ ಹೇಳೋದು ಅಂತ ಹೇಳೋದು